అందరికీ నమస్కారం. Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. ఇప్పటికీ నాలుగు వందల కథలు పైగా ప్రచురించబడ్డాయి. అలాగే రేడియో, టెలివిజన్లో కూడా నా కథలు కనిపిస్తుంటాయి. సో ఇప్పటికీ రెండు కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, ఇంకొకటి కథానీరాజనం. ఈ కథాంజలిలో వంద కథలు వేయడం జరిగింది. సో ఇలా ఈ వంద కథల నుంచి రోజు ఒకటొకటిగా మీకు పరిచయం చేస్తున్నాను. ఈ షార్ట్ స్టోరీస్, ప్రతి స్టోరీ కూడా చక్కటి తెలుగు భాషలో, చక్కటి శైలితో, మంచి మంచి సందేశంతో ఉంటాయి. అన్నీ పబ్లిష్ అయినటువంటి స్టోరీస్, షార్ట్ స్టోరీస్. అలా ఒక్కొక్క కథ మీకు పరిచయస్తు పరిచయం చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు స్నేహం ఖరీదు. కథ శీర్షిక స్నేహం ఖరీదు. ఈ కథని చిన్నది బ్రీఫ్గా మీకు పరిచయం చేస్తాను, దయతో వీక్షించండి. సో స్నేహం ఖరీదంటే స్నేహానికి ఉన్నటువంటి విలువ గురించి, స్నేహం అంటే అసలు ఎలా ఉండాలి, స్నేహము ఎలాగా పొల్యూట్ అవుతూ ఉంది నేటి సమాజంలో. అందరూ మనం ఏదైనా క్యాజువల్గా తను ఎవరు అంటే నా ఫ్రెండ్ అండి అంట, క్యాజువల్గా మాట్లాడేస్తూ ఉంటాం ఫ్రెండ్ అని, ఫ్రెండ్స్ అని. నిజంగా ఫ్రెండా? అవసరమైతే మనం ఆ ఫ్రెండ్షిప్ని విలువైందిగా భావించి అవసరమైన వేళలా హెల్ప్ చేస్తున్నామా లేదా? ఇలా కొన్ని విషయాలు నా కథలో పొందుపరచడం జరిగింది. సో ఇప్పుడు మీకు ఈ కథని మీకు పరిచయం చేస్తాను. స్నేహం ఖరీదు కథ పేరు. గ్రీష్మ అనే అమ్మాయి ఈ కథలో మెయిన్ పాత్ర. తను సెమినార్ పేపర్ ప్రజెంట్ చేసి, తను ఒక లెక్చరరు, సెమినార్ పేపర్ ప్రజెంట్ చేసి ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి భర్త వసంత్, కూతురు రమ్య ఇంట్లోనే ఉంటారు. గ్రీష్మ హ్యాపీగా వస్తుంది కదా, అలా ఆ హ్యాపీనెస్ ఆమె ఫేస్లో కనిపిస్తూ ఉంటుంది. అది ఇద్దరు గమనిస్తారు, భర్తను కూతురు. గ్రీష్మ చాలా ఆనందంగా ఉన్నావు, ఏంటి కారణం అని చెప్పేసి వసంత్ భర్త ఆసక్తిగా అడుగుతాడు. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. స్నేహం అనే టాపిక్ మీద సెమినార్ ప్రజెంట్ చేశాను.
నా సెమినార్ చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా నేను స్నేహానికి ఆ సెమినార్లో అసలైన సిసలైన అర్థాన్ని వివరించాను. ప్రపంచంలో స్నేహం కంటే గొప్ప విషయం మరేది లేదని ఆత్మవిశ్వాసంతో చెప్పాను. సృష్టిలో తీయనిది స్నేహమే అని చెప్పి, స్నేహం కంటే వాల్యుబుల్ అనేది ఏమీ లేదని చెప్పేసి చెప్పాను అని సంతోషంగా అంటుంది గ్రీష్మ. వసంతు, రమ్య ఆమెను మెచ్చుకుంటారు. చాలా సంతోషం గ్రీష్మ, చక్కటి సెమినార్ ఇచ్చొచ్చావు అని అంటారు. ఇంతలో Greeshma mobile cell phone ring అవుతుంది. సో తను రిసీవ్ చేసుకుంటుంది. హలో అంటుంది గ్రీష్మ. అటువైపు నుంచి గ్రీష్మ, నేను పూజను మాట్లాడుతున్నాను, నీ స్నేహితురాలిని అని అంటుంది. హాయ్ పూజ, ఎలా ఉన్నావు, బాగున్నావా? ఇప్పుడే నేను స్నేహం గురించి ఒక సెమినార్లో మాట్లాడి చక్కటి ప్రజెంటేషన్ చేసి వచ్చాను. ఆ ప్రజెంటేషన్ చేస్తున్నంతసేపు నువ్వు నా స్నేహితురాలు కదా, నువ్వే గుర్తుకొచ్చావు నాకు. లక్కీగా వెంటనే నీ నుంచి ఫోన్ రావడం అదేదో సిక్స్త్ సెన్స్ లాగా అనిపిస్తోంది. ఏమిటి చెప్పు అని అంటుంది. ఓకే, thank you Greeshma, ప్రస్తుతం నీతో చిన్న పని ఉంది, నీకు ఫోన్ చేశాను, నీ హెల్ప్ నాకు కావాలి అంటుంది స్నేహితురాలు పూజ. పూజ, నువ్వు అలా రిక్వెస్ట్ చేయడం ఏంటి, నువ్వు నా స్నేహితురాలివి, నువ్వేం చెప్పినా నేను చేస్తాను నేను అని అంటుంది. అంటే పూజ అంటుంది, గ్రీష్మ, నేను మా హస్బెండ్ మా వారు ఇద్దరం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కదా, కంపెనీ పని మీద అమెరికా వెళ్తున్నాము. ఈ నెల రోజులు మా అమ్మాయి ప్రతిమని నీ దగ్గర ఉంచాలనుకుంటున్నాను. ఈ ఊర్లో నాకు చాలామంది బంధువులు ఉన్నారు, మా వారికి బంధువులు ఉన్నారు, కానీ నేను వాళ్ళ దగ్గర పాపని దింపట్లేదు. ఎందుకంటే నువ్వు స్నేహితురాలు అయి ఉండి వాళ్ళ దగ్గర దింపటం ఇష్టం లేక నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్పి చెప్తుందనమాట. ఇప్పటికీ మనం ఎప్పుడో కలిసి చదువుకున్నాం, ఎప్పుడో కలిసి చదువుకున్నాం, అయినా ఇప్పుడు కూడా మనం మన స్నేహం కొనసాగిస్తున్నాం. అందువలన నా మా పాపని నీ దగ్గరే ఉంచాలనుకుంటున్నాను. గ్రీష్మ, నువ్వు కూడా లెక్చరర్గా జాబ్ చేస్తున్నావు, ప్రతిమను నీ దగ్గర నెల రోజులు ఉంచుకుంటే కనుక నా నాకు హ్యాపీగా ఉంటుంది. ఈరోజు సాయంత్రమే నేను ప్రతిమను తీసుకుని నీ దగ్గర వస్తాను, పంపిస్తాను ఎలా అయినా అంటుంది. పూజ మాటలకి గ్రీష్మ ఒక్కసారి షాక్ తింటుంది. సో పూజ మాటలు గ్రీష్మకి ఎలా అనిపిస్తాయంటే చాలా చేదుగా, బాధగా అనిపిస్తాయి. ఏం సమాధానాన్ని చెప్పాలో అర్థం కాదు. ఆ ప్రపోజల్ని ఎలా రిజెక్ట్ చేయాలో కూడా గ్రీష్మకి అర్థం కాదు. తప్పనిసరి పరిస్థితిలో అలాగే పూజ తప్పకుండా పంపించు అని మాత్రం అనగలుగుతుంది. ఆ గ్రీష్మ ముఖ కవళికలు అవన్నీ కూడా భర్త కూతురు అర్థం చేసుకుంటారు. వసంత్ అంటాడు, గ్రీష్మ ఏమైంది ఏంటి అని చెప్పేసి విషయం అంతా వివరిస్తుంది గ్రీష్మ. తన మనసులో అభిప్రాయాన్ని భర్త ముందు కూతురు ముందు ఉంచుతుంది. వసంత్ భర్త వసంత్ నిజానికి ప్రతిమ మన ఇంట్లో, ప్రతిమ అంటే పూజ కూతురు, మన ఇంట్లో నెల రోజులు ఉంచుకోవడం నాకు ఇష్టం లేదు. నేను కూడా హౌస్ వైఫ్ నేను కాదు కదా, నేను వర్క్ చేస్తున్నాను. నెల నెల రోజులు ఉంచుకోవడం అంటే చాలా కష్టం కదా అని చిరాగ్గా అంటుంది గ్రీష్మ. అలా అంటుంది. వసంత్ ఆమె మాటలకు ఆశ్చర్యపోతాడు. గ్రీష్మ నువ్వు అలా మాట్లాడుకు, ఎందుకంటే ఇప్పుడే ఒక సెమినార్ ఇచ్చొచ్చావు నువ్వు స్నేహం మీద. అయితే ఆ స్నే ఆ సెమినార్ ఇస్తున్నంతసేపు నీ స్నేహితురాలనే గుర్తు చేసుకుంటావు కదా, మరి అటువంటప్పుడు నీ స్నేహితురాలకి హెల్ప్ అనేది చేయాలి కదా. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు, అలా రెండుగా ఉండకూడదు. నిజానికి మనం ఆలోచించేది, మనం మాట్లాడేది, మనం చేస్తున్న పని మూడు ఒకే ఒకే రకంగా ఉండాలి. మనం ఏదో ఆలోచించటం, ఏదో మాట్లాడటం, ఇంకోటి మాట్లాడటం, చేసేది ఇంకోటి, అలా మూడు వేరువేరుగా ఉండకూడదు అని చెప్పేసి అది మంచి పద్ధతి కాదు అంటాడు వసంత్. వసంత్ మాటలు గ్రీష్మకి అంతగా రుచించవు. లేదు వసంత్, పూజ మరేదైనా హెల్ప్ అడిగితే నేను తప్పకుండా చేసి పెట్టేసేదాన్ని, కానీ ఇలా ఒక పిల్లని చూడటం అనేది అది ఎంత కష్టమైన పని కదా అంటే వసంత్ మౌనంగా ఉండిపోతాడు. సరే, ఇక అదే రోజు సాయంత్రం ప్రతిమని తీసుకుని పూజ ఆ లగేజ్తో కూడా వచ్చేస్తుంది. నెల రోజులు సరిపడా లగేజ్తో. ప్రతిమను చూడగానే గ్రీష్మ వదనం ఎలా అంటే ముకుళించుకుపోతుంది. తన ఫీలింగ్స్ మారిపోతాయి. నా స్నేహితురాల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానించలేకపోతుంది. పదవ తరగతి చదువుతున్నటువంటి ప్రతిమ గ్రీష్మ భావాలు కనిపెట్టలేకపోతుంది. ఆ వయసులో ఆ పాపకేం తెలియదు. వారం రోజులు గడిచిపోయాయి. గ్రీష్మ ఆతిథ్యంలో ఏవో లోపాలు ఉన్నట్లు ప్రతిమ కనిపిస్తుంది. అప్పుడు తెలుస్తుంది అనమాట ప్రతిమకి, తల్లి వేరు, తల్లి ఎలా చూస్తుంది, ఈవిడ ఎలా చూస్తున్నారో తెలుసు. మనసులో నొచ్చుకుంటా ఉంటుంది ప్రతిమ. మమ్మీ ఈరోజు ఆదివారం కదా, ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్దామా అని రమ్య అడుగుతుంది గ్రీష్మ కూతురు. ష్ అంటుంది గ్రీష్మ. అదేంటి మమ్మీ అలా అంటున్నావు అంటుంది. రమ్యకు అర్థం కాల, వసంతకు అర్థమైపోయింది. రమ్య అటువంటి మాటలు గట్టిగా మాట్లాడకూడదు, ప్రతిమ వింటుంది. ప్రతిమ లేకపోతే మనం అలాగే రెస్టారెంట్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందుకే ఆమె వెళ్ళిపోయిన తర్వాత మనం రెస్టారెంట్కి వెళదాం అని అంటుంది. నిరుత్సాహపడిపోతుంది రమ్య. గ్రీష్మ మాటలు భర్త వసంత్కు నచ్చలేదు. గ్రీష్మ, నీ స్నేహితురాలు తన కూతురు ప్రతిమ నీ దగ్గర నెల రోజులు ఉంచినందుకు హ్యాపీగా ఉంటుంది కదా, మరి నువ్వేంటి ఇలాగా చేస్తున్నా, ఓన్లీ వన్ మంతే కదా అంటాడు. నో వసంత్, అలా నా అలా నాకు ఇష్టం లేదు, అంటే ఖర్చు ఉంటుంది కదా, ఇది మనీ మ్యాటర్, ఖర్చు ఉంటుంది కదా అని చెప్పేసి అంటుంది. అసలు ప్రతిమని నా మన దగ్గర డ్రాప్ చేయకుండా ఉంటే ఇంకా బాగుండేది అంటుంది. సరే, అలా జరుగుతుంది. కాలచక్రంలో ఆ నెల రోజులు గడిచిపోయాయి. నెల రోజులు అయిపోయాక ఆ రోజు ఉదయం కాలింగ్ బెల్ మోగుతుంది. గ్రీష్మ వెళ్ళి తలుపు తీస్తుంది. పూజ చిరునవ్వుతో నిలబడి ఉంటుంది. స్నేహితురాలు నెల తర్వాత వచ్చేస్తుంది. పూజ బాగున్నావా అంటుంది గ్రీష్మ పలకరింపు. పలకరింపులో కూడా ఏదో లోపం ఉంటుంది అనమాట కొద్దిగా. బాగున్నాను గ్రీష్మ, నెల రోజులు ప్రతిమను ప్రేమగా చూసినందుకు నాకు చాలా thanks, ప్రతిమని తీసుకెళ్తానికే వచ్చాను నేను అని అంటుంది పూజ. ఓకే, అలాగే పూజ అంటుంది గ్రీష్మ. ప్రతిమకు తను ఎంత ఖర్చు పెట్టింది మనసులో లెక్కలేసుకుంటూ ఉంటుంది. వెంటనే పూజ ఒక ప్యూర్ లెదర్ బ్యాగ్ బయటకు తీస్తుంది. ఆ లెదర్ బ్యాగ్ అలా పెట్టి ఆ బ్యాగులో ఓపెన్ చేస్తుంది. చేసి అలా ఇస్తుంది అనమాట గ్రీష్మ. ఏమిటి బ్యాగ్, ఏంటి విషయం అని చెప్పి గ్రీష్మ అంటుంది. ఏం లేదు గ్రీష్మ, అమెరికా నుండి నీకోసం ఒక చిన్న గిఫ్ట్, అంటే లేటెస్ట్ కంపెనీ ల్యాప్టాప్ ఈ బ్యాగ్లో ఉంది. నీ డ్యూటీలో నీకు ఈ ల్యాప్టాప్ చాలా ఉపయోగపడుతుంది అంటుంది పూజ చిన్నగా నవ్వుతూ. క్షణంలో గ్రీష్మకు అంతా అర్థమవుతుంది. ఆమెలో ఆత్మవిశ్వాసం విమర్శ మొదలవుతుంది. ఆత్మవిమర్శ. పూజ స్నేహం మచ్చలేనిది, స్వచ్ఛమైనది. కానీ తన స్నేహంలో లోపం ఉంది, తన స్నేహంలో స్వార్థం ఉంది. పూజ తనకు డబ్బు ఇస్తే బాగున్నదని యాభై వేలు విలువ చేసేటువంటి ల్యాప్టాప్ కానుకగా తీసుకొచ్చింది. తను ప్రతిమ కోసం కనీసం పదివేలు కూడా ఖర్చు పెట్టలేదు అనుకుంటుంటే గ్రీష్మ కళ్ళు చెమరుస్తాయి. కన్నీరు చెక్కిలి మీదుగా బాష్ప బిందువుల్లాగా కిందకి జాలువారుతాయి. వసంత్, రమ్య గ్రీష్మ ఇంకా అలాగే చూస్తుంటే పోతారు. ఇది కథ. ఇది ధ్యానమాలిక నవంబరు రెండు వేల పదిలో పబ్లిష్ అయింది. స్నేహం ఖరీదు అనేటువంటి కథ. అది ఒక సందేశం, ఒక సామాజిక సందేశం దీనిలో నేను వివరించడం జరిగింది. స్నేహం అనేది బాగుంటుంది. ఎన్నో పాటలు ఉన్నాయి స్నేహం మీద, ఎన్నో ఆర్టికల్స్ ఉన్నాయి, ఎన్నో కథలు ఉన్నాయి ఇలాంటివి.
కాబట్టి స్నేహము అనేది మనం తీసుకునేది కాదు, ఇచ్చేది. మనం ఎంత ఇస్తే అంత మనకు తిరిగి వెనక్కి వస్తూ ఉంటుంది స్నేహం, ప్రేమ. మరి ఈ కథలో నేటి సమాజంలో స్నేహం ఎలాగా పొల్యూట్ అవుతుంది, స్నేహం ఎన్ని రూపాల్లో ఎన్ని రకాలుగా పొల్యూట్ అవుతూ ఉంది అనే దాన్ని ఇక్కడ నేను వివరించడం జరిగింది. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే.